శ్రీ విష్ణు రూపాయ నమఃశివాయ. పూర్వకాలంలో భగవంతునిపైన అపారమైన భక్తి కలిగిన మహానుభావులను ఆళ్వార్లు అని పిలిచేవారు. ఆళ్వార్ అంటే భగవంతుని భక్తి అనే సముద్రంలో పూర్తిగా మునిగిపోయిన వారు అని అర్థం. ఈ ఆళ్వార్లు విష్ణు భగవంతుని పట్ల అపారమైన ప్రేమతో జీవించేవారు. వారు పండితులు కావచ్చు, సాధారణ ప్రజలు కావచ్చు, కానీ అందరూ భగవంతుని సేవకులే. ఆళ్వార్లు తమ భక్తిని పాటలుగా, పద్యాలుగా వ్యక్తపరిచేవారు. ఈ భక్తి గీతాలనే మనం దివ్య ప్రబంధాలు అని పిలుస్తాం. మొత్తం 12 మంది ఆళ్వార్లు ఉన్నారు. వారి జీవిత లక్ష్యం ఒకటే, భగవంతుని నామస్మరణం, భక్తి ప్రవచనం. వారు దేవాలయాలకే పరిమితం కాలేదు. ఊరు ఊరు తిరిగి భక్తిని ప్రచారం చేసేవారు. ఆళ్వార్లు మాట్లాడిన మాటలే ఉపనిషత్తుల సారం లాంటిది. వారి జీవితం ఒక నడిచే దేవాలయం వంటిది అని పెద్దలు చెప్పారు. కులం, సంపద, హోదా కంటే భక్తే ముఖ్యమని వారు బోధించారు. భగవంతుని చేరడానికి జ్ఞానం మాత్రమే కాదు, ప్రేమ కూడా అవసరమని చెప్పారు. ఆళ్వార్ల భక్తి వల్ల వైష్ణవ సంప్రదాయం బలపడింది. నేటికి వారి కీర్తనలు దేవాలయాల్లో నిత్యం వినిపిస్తుంటాయి. ఆళ్వార్లు మనకు నేర్పించింది, భగవంతుని మనసారా ప్రేమిస్తే ఆయనే మనను చేరుకుంటారు. అందుకే ఆళ్వార్లు కేవలం భక్తులు కాదు, వారు భక్తి స్వరూపాలు. ఇప్పుడు మనం ముగ్గురు ఆళ్వార్లు కలిసిన సన్నివేశం గురించి తెలుసుకుందాం. మొదటి ఆళ్వార్ Poigai alwar. శ్రీవారి పంచజన్య శంఖం అంశతో Poigai alwar జన్మించారు. కాంచీపురంలో ఎతొత్కారి అనే సన్నిధి ఉంది. దీనికి ఉత్తరాన పసిడి పద్మాలు ప్రకాశించే దివ్య సరోవరం ఉంది. Poigai alwar అక్కడి కాంచన పద్మం నుంచి అవతరించారు. రెండో ఆళ్వార్ భూతత్ ఆళ్వార్. శ్రీవారి కౌమోదకి గదం అంశ నుంచి Bhutath alwar జన్మించారు. Poigai alwar పుట్టిన మరునాడే భూతత్ ఆళ్వార్ మాధవి కుసుమం నుంచి మహాబలిపురంలో అవతరించారు. మూడో ఆళ్వార్ Pey alwar. శ్రీవారి నందక ఖడ్గం అంశ నుంచి Pey alwar అవతరించారు. భూతత్ ఆళ్వార్ పుట్టిన మరునాడే వీరు పుట్టారు. వీరు మయూర నగరంలో మణికైరవం అనే బావిలోని ఎర్ర కలువల నుండి అవతరించారు. మొదటి ముగ్గురు ఆళ్వార్లు ఒకరినొకరు కలుసుకున్న అద్భుత సన్నివేశం. చీకటి పడింది. ఆకాశం నుండి కుండపోత వర్షం కురుస్తుంది. Tirukkovilur అనే పుణ్యక్షేత్రంలో ఒక చిన్న గది ఉంది. అది కేవలం ఒకరు పడుకోవడానికి మాత్రమే సరిపోయే అంత చిన్నదిగా ఉంది. మొదటి ఆళ్వార్ అయిన Poigai alwar వర్షానికి తడుస్తూ ఆ చిన్న గది దగ్గరకు వస్తారు. లోపలికి వెళ్ళి ఇక్కడ ఒకరు పడుకోవచ్చు అనుకుంటూ అక్కడ పడుకుంటారు. కొద్దిసేపటికి భూతత్ ఆళ్వార్ అక్కడికి వస్తారు. తలుపు తట్టి లోపల ఎవరైనా ఉన్నారా అని అడుగుతూ ఉంటాడు.
అప్పుడు Poigai alwar ఇలా అంటాడు, లోపల ఒకరు పడుకోవడానికి చోటు ఉంది, కానీ ఇద్దరం ఉంటే కూర్చోవచ్చు, దయచేసి లోపలికి రాండి అని అంటాడు. ఇప్పుడు ఇద్దరూ కలిసి ఆ చిన్న గదిలో కూర్చొని భగవంతుని నామస్మరణం చేసుకుంటూ ఉంటారు. మరి కొద్దిసేపటికి మూడవ ఆళ్వాలైన Pey alwar అక్కడికి చేరుకుంటాడు. ఆయన కూడా ఆశ్రయం కోరగా ముందున్న ఇద్దరు ఆళ్వార్లు ఇలా అంటారు, ఒకరు పడుకోవచ్చు, ఇద్దరు కూర్చోవచ్చు, కానీ ముగ్గురం ఉంటే నిలబడవచ్చు, రాండి ముగ్గురం నిలబడదాం. ఆ ఇరుకైన గదిలో ముగ్గురు మహాభక్తులు నిలబడి భగవన్నామస్మరణ చేస్తూ ఉంటారు. అకస్మాత్తుగా ఆ ముగ్గురి మధ్యలో ఎవరో నాలుగో వ్యక్తి వచ్చి దూరినట్టు, తమను నెట్టుతున్నట్టు వారికి అనిపిస్తుంది. లోపల విపరీతమైన చీకటి. ఆ కొత్తగా వచ్చిన వ్యక్తి ఎవరో చూడాలని వారికి కుతూహలం కలుగుతుంది. అప్పుడు వారు తమ భక్తితో జ్ఞాన దీపాలను వెలిగిస్తారు. అప్పుడు Poigai alwar భూమిని ప్రమిదగా, సముద్రాన్ని నెయ్యిగా, సూర్యుణ్ణి ఒత్తిగా చేసి జ్ఞానదీపాన్ని వెలిగిస్తారు. అప్పుడు రెండో ఆళ్వాలైన Bhutath alwar భక్తిని ప్రమిదగా, ఆసక్తిని నెయ్యిగా, కరిగిపోయే మనసును ఒత్తిగా చేసి జ్ఞానదీపాన్ని వెలిగించారు. ఈ రెండు దీపాల వెలుగులో మూడో వారైన పేయ్ ఆళ్వాల్కి ఆ గదిలో ఉన్న నాలుగో వ్యక్తి ఎవరో కనిపిస్తుంది. ఆయన ఎవరో కాదు, సాక్షాత్ Srimannarayana డు. భక్తుల మధ్య ఆయన కూడా వచ్చి చేరారు. ఆ పరమాత్మను చూడగానే Pey alwar పరవశించిపోయి శ్రీ మహాలక్ష్మిని చూశాను, బంగారు మేని ఛాయ గల స్వామిని చూశాను అంటూ మంగళశాసనం చేస్తారు. భగవంతుణ్ణి కళ్ళారా చూస్తూ ఆనందంతో ముగ్గురు ఆళ్వార్లు 300 పాశురాలు పాడుతూ ఉంటారు. ఈ కథలోని నీతి సారాంశం. మొదటి సారాంశం, ఉన్నదానిలో పంచుకోవడం. ఒకరు హాయిగా పడుకునే చోటులో ఇద్దరు కూర్చోవడానికి, ఆపై ముగ్గురు నిలబడడానికి సర్దుకున్నారు. నా సుఖం ముఖ్యం అనుకోకుండా కష్టాల్లో ఉన్న తోటి వారికి ఆశ్రయం ఇవ్వాలనే గొప్ప గుణం ఇందులో కనిపిస్తుంది. రెండో సారాంశం, భక్తులు ఉన్న చోట భగవంతుడు ఉంటాడు. మంచి మనసున్న భక్తులు ఎక్కడైతే ఐకమత్యంతో కలుస్తారో అక్కడ భగవంతుడు పిలవకుండానే వస్తాడు. ఆ ఇక్కట్లో కూడా వారు దేవుని తలుచుకున్నారు కాబట్టి నారాయణుడు వారి మధ్యలోకి వచ్చాడు. మూడో సారాంశం, బాహ్య దీపం కంటే జ్ఞాన దీపం ముఖ్యం. బయట ఎంత చీకటిగా ఉన్నా మన మనసులో భక్తి, జ్ఞానం అనే వెలుగు ఉంటే భగవంతుణ్ణి చూడవచ్చు. ఆళ్వార్లు మట్టి ప్రమిదలను వెలిగించలేదు, తమ భక్తినే దీపంగా మార్చి దేవుడిని చూశారు.
ఒక ముక్కలో చెప్పాలంటే సాటి మనిషికి సాయం చేసే గుణం, మనసులో స్వచ్ఛమైన భక్తి ఉంటే భగవంతుడు మనకి అతి దగ్గరగా ఉంటాడు. Thank you for watching my video. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఈ Divine Telugu Bhakti ఛానల్ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. శ్రీమాత్రే నమః.